Hi friends, welcome to smart kitchen. Friends, ఈరోజు స్పెషల్ రెసిపీ మటన్ ఖీమా అండి. మటన్ ఖీమా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నిజానికి చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ముఖ్యంగా ఈ రెసిపీ అనేది మనకు అన్నంలో, చపాతీలో, బాగారా రైస్లో, పులావ్లో, బిర్యానీలో చాలా చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇంకా లేట్ చేయకుండా మటన్ కీమాని ఎలా తయారు చేయాలో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. నేను ముందుగా హాఫ్ కేజీ మటన్ కీమా అనేది బాగా శుభ్రంగా వాష్ చేసుకున్నా అండి. నీట్గా శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగి స్టెయినర్లో ఈ విధంగా పెట్టేసుకున్నా అండి. ఎక్స్ట్రా వాటర్ అంతా మనకు డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ కీమాని పక్కన పెట్టేద్దామండి. స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని, సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత 3 బిర్యానీ ఆకులను, ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పెట్టుకున్న వాటర్ లేకుండా మటన్ కీమాని వేసుకోవాలండి. ఈ మటన్ కీమా అనేది లేత మటన్ కీమా అండి. ఇప్పుడు ఇందులో వేసుకొని మనము ఒకసారి బాగా కలుపుకుంటూ 3-4 నిమిషాల పాటు మనము హై ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలండి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో పైన మూత పెట్టి మనము ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి మనం ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్ కారం పొడిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. దయచేసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Half table spoon garam masala, half table spoon mutton masala వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో 100 ml water వేసుకొని ఒకసారి బాగా కలిపి పైన మూత పెట్టేసి మనము విజిల్ అనేది 6 నుండి 7 విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. ఈ మటన్ అనేది లేత మటన్ కనుక మనకు 6 నుండి 7 విజిల్స్ వరకు ఉడికితే సరిపోతుందండి. అదే మనకు ముదిరిన మటన్ అయితే 8 నుండి 9 విజిల్స్ వరకు మనకు వచ్చే విధంగా ఉడికించుకోవాలండి. 6-7 విజిల్స్ వచ్చినాక మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకు వాటర్ అనేది లేదు, mutton అనేది చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా మనము ఉడికించుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇలా కలుపుకున్నాక మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. సర్వ్ చేసుకొని చపాతీలో, అన్నంలో, రోటీలో, పులావ్లో మనము తీసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, ఫాలో చేయండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.